ఫ్రెండ్స్, హైదరాబాద్ కి భారీ హెచ్చరిక, ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, పహల్గాం ఉగ్రదాడి ఘటన నేపథ్యంలో భారత్ పాక్ మధ్య యుద్ధం వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే ఈ తరుణంలో హైదరాబాద్ వాసులు ఒకంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ప్రస్తుతం హైదరాబాద్లో ఏకంగా 10,000 నుండి 12,000 మంది రోహింగ్యాలు ఉన్నారని సమాచారం అందుతోంది. రోహింగ్యాలు ఎక్కువ సంఖ్యలో ఉన్న చోట కొంతమేర జాగ్రత్తగా ఉండాల్సిందేనని చెప్పవచ్చు. అదే సమయంలో మన దేశంలో బంగ్లాదేశీయులు ఉన్న చోట కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది. శత్రు దేశానికి అనుకూలంగా జెండాలు పట్టుకున్న వాళ్ళు, అనుకూలంగా కామెంట్లు చేసే వాళ్ళు విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే హైదరాబాద్ వాసులు సైతం ఎవరైనా అనుమానంగా కనిపిస్తే వెంటనే సమాచారం ఇస్తే మంచిదని చెప్పవచ్చు. సోషల్ మీడియా పోస్టుల విషయంలో సైతం ఒకంత అప్రమత్తంగా ఉంటే మంచిది. దేశ రక్షణ కొరకు మనం సైతం సైన్యంలో అడుగులు వేయాల్సి అవసరం అయితే అనుమానం ఉన్న వ్యక్తులు గురించి 10 లేదా డైరెక్టర్గా కలిసి పోలీసులకు సమాచారం ఇస్తే మంచిదని చెప్పవచ్చు. హైదరాబాద్ వాసులు, ప్రధాన నగరాల వాసులు మరింత అప్రమత్తం కావాల్సిన అవసరం అయితే ఉంది. Thank for watching friends.